పట్టుదల, క్రమశిక్షణతో ఉద్యోగ వృత్తి పట్ల అంకితభావంతో 30 ఏళ్లు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా వివిధ చోట్ల పనిచేసి గ్రామీణాభివృద్ధిలో భాగస్వామిగా kadiyala lakshmi సేవలు అభినందనీయమని జిల్లా పంచాయతీ శాఖ అధికారి శ్రీదేవి గారు, డిఎల్ఓ వజ్రాల సుజాత గారు, ఎండిఓఎస్ ఆదినారాయణ గారు, రూరల్ ఎంపీపీ ఇంటూరి పద్మావతి అంజిరెడ్డి, సర్పంచ్ అరుదుల సాంబశివరావు గారు కొనియాడారు. గుంటూరు రూరల్ మండలం చల్లవారిపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శి kadiyala lakshmi గారి పదవీ విరమణ శుక్రవారం రూరల్ మండల కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎండిఓఎస్ ఆదినారాయణ గారి అధ్యక్షతన ఘనంగా జరిగింది. అధికారులు, సహోద్యోగులు దుశాలువాలతో, జ్ఞాపికలు, పూలమాలలతో సత్కరించి ఉద్యోగ విధులతో ఉత్తమ ఉద్యోగినిగా kadiyala lakshmi ఏ విధంగా అంకిత భావంతో బాధ్యతాయుతంగా పనిచేశారో కొనియాడుతూ తమ అనుబంధాన్ని నెమరవేసుకున్నారు. సాయంత్రం చల్లావారిపాలెం గ్రామంలో సర్పంచ్ అరుదుల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో చల్లావారిపాలెం గ్రామ పంచాయతీ సిబ్బంది ఘనంగా సన్మాన సభ ఏర్పాటు చేసి వీడ్కోలు పలికారు. కార్యక్రమంలో EOPRD K Srinivasarao, MEO Venkateswararao, AE Ramesh, housing AE Satyanarayana, superintendent Shobharani, senior assistant Lakshmi, panchayat కార్యదర్శులు రమణయ్య, యమున, ఆంజనేయ ప్రసాద్, మీనాక్షి, జ్యోత్స్న, రాయప్ప, భూషణం, వెంగళాయపాలెం సర్పంచ్ లలిత, రూరల్ మండలం ఎంపీటీసీలు, కార్యాలయ సిబ్బంది, కుటుంబ సభ్యులు, భర్త రావుపాటి నాగేశ్వరరావు, కొడుకు రావిపాటి సాయికృష్ణ, కోడలు డాక్టర్ రాధిక, కుమార్తె గొల్లపూడి పూజిత, అల్లుడు గొల్లపూడి దిలీప్ మరియు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.